మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అల్వాల్ GHMC అధికారులు పై అధికారుల ఆదేశాల మేరకు రోడ్డుని ఆక్రమించుకుని ఉన్న అక్రమ నిర్మాణాలను కూల్చివేశారు. అల్వాల్ ఇందిరాగాంధీ జంక్షన్ మరియు కానాజీగూడ జంక్షన్లలో ఫుట్పాత్లను ఆక్రమించుకుని ఉన్న అక్రమ నిర్మాణాలు వాహనదారులను, పాదచారులను ఇన్నాళ్లు తీవ్ర ఇబ్బందులకు గురిచేశాయి. ఫ్రీ లెఫ్ట్లను కూడా వదలకుండా వెలసిన అక్రమ నిర్మాణాలు, షాపులు, వీటి వల్ల ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఫుట్పాత్లపై ఇటు నిర్మాణాలు దాదాపు పదిహేను ఫీట్ల నుండి ఇరవై ఫీట్ల వరకు అల్వాల్ GHMC సిబ్బంది ఈ రోజు ఉదయం నుండి సాయంత్రం ఐదు గంటల వరకు తొలగించారు. ఈ అక్రమ కట్టడాలను Alwal G H M C deputy commissioner Srinivasa Reddy దగ్గరుండి స్వయంగా పరిశీలించారు. ఇకపై ఇలాంటివి పునరావృతమైతే వాటిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. ఎలాంటి గొడవలు జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకున్నారు.
టైము ప్రతి జంక్షన్లో ఫ్రీ లెఫ్ట్ ఉండాలి. ఫ్రీ లెఫ్ట్కి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఫ్రీ లెఫ్ట్ తర్వాత మళ్ళీ పేమెంట్ కూడా ఉండాలి. అట్లా ఆ ప్రణాళికలో భాగంగా ఏవైతే ఈ రోడ్లకు రోడ్డు తీయడానికి ఏదైనా అడ్డంకులు ఉన్నాయో వాటిని మొత్తం ఈరోజు తొలగించడం జరిగింది. త్వరలోనే ఈ ఎలక్ట్రిక్ పోల్స్, ఆ చెట్లను కూడా డిస్లొకేషన్ చేసి వేరే ప్లేస్లోకి మార్చి ఆ మొత్తం రోడ్ వైడింగ్ చేసి ఈ ఇందిరాగాంధీ స్టాచ్యూ ఏరియాలోను, కానోజీగూడ ఏరియాలోను ప్రయాణికులు ఎలాంటి ఇబ్బంది కలగకుండా, యాక్సిడెంట్లకి ఆస్కారం లేకుండా ప్రయాణాలు సులువుగా సాగే విధంగా మనం రోడ్లు మొత్తం వైడెన్ చేసి మనం నగర అభివృద్ధిలో మన వంతు తోడ్పాటు మనం చేద్దామని చెప్పి ఉద్దేశంతో ఈరోజు ఆ రెండు జంక్షన్ ఇంప్రూవ్మెంట్ స్కీమ్ సంబంధించి అక్రమ నిర్మాణాలు కానివ్వండి లేదా అడ్డు వచ్చే ఏదైనా ఇతర బిల్డింగ్లు కానీ తీసేయడం జరిగింది.